Hi friends, welcome to my channel. Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా ఏంటి వీడియో అని అంటే, ఎస్ వీడియో ఏంటి అని అంటే, ఏంటి సింగిల్గా బతికేస్తున్నారా? ఓకే, యా, వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా ఏంటి అంటే, ఏంటి సింగిల్గా బతికేస్తున్నారా? యో, సింగిల్గా బతుకుతూ ఉన్నారా? కానీ మీరు సింగిల్గా ఉండి ఆ పని చెయ్యకపోతే చాలా చాలా ప్రాబ్లమ్స్ అంట. మరి ఏంటి ఆ ప్రాబ్లమ్స్ అని అనుకుంటున్నారా? ఎస్, ఏంటి అని అంటే, ఇప్పుడు అందరూ 30 వరకు సింగిల్గానే గడిపేస్తున్నారు. అఫ్ కోర్స్ మీరు అనొచ్చు, సింగిల్ ఎక్కడ ఉంటున్నామండి, ఏదో ఒక టైంలో ఎవరితో ఒకరితో మింగిల్ అయిపోతున్నాం కదా, ఇంకా ఏంటి అని చెప్పేసి. బట్ మ్యారేజ్ మ్యారేజే కదా, అంతే కదా. సింగిల్ అంటే ఎప్పుడో ఒకసారి మేబీ అవ్వచ్చు, అలా అని డైలీ రెగ్యులర్ అనేది కష్టం. అలా అయితే మ్యారేజ్ అయిన వాళ్ళందరూ రెగ్యులర్ చేసేస్తున్నారా అని మీరు అనుకోవచ్చు అనమాట. యా, దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను అనుకోండి. అఫ్ కోర్స్ ఏంటి అని అంటే, ఏమవుతుందంటే ఈ సింగిల్గా ఉన్నవాళ్ళు 30 ఇయర్స్ దీని వరకు అలా సింగిల్గా ఉండటం వల్ల వాళ్ళు ఎక్కువగా సెల్ఫ్ ఎంజాయ్కే అలవాటు పడిపోతున్నారనమాట. ఆ సెల్ఫ్ ఎంజాయ్ వల్ల ఏమవుతుంది అంటే సెల్ఫ్ ఎంజాయ్ చేసుకోకూడదా, ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే ఎలాంటి ప్రాబ్లము ఉండదు. కానీ దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా. ఆ లిమిట్ని క్రాస్ అయ్యారనుకోండి ఏమవుతుంది ఇంకా చెప్పండి. తర్వాత మ్యారేజ్ అయినా సరే పక్కన వైఫ్ ఉన్నా సరే వీళ్ళు ఎక్కువగా సెల్ఫ్కే ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నారంట. అది చాలా సర్వీస్లో తేలిందనమాట. అంటే ఒక్కొక్కసారి అంటే దీనికోసం మ్యారేజ్ చేసుకోవాలా, ఎందుకు సెల్ఫ్ ఆల్రెడీ ఎంజాయ్ చేస్తున్నాం కదా ఇలా అన్న కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సెల్ఫ్ ఎంజాయ్ వేరు, సెక్స్ అనేది వేరు, దేనికి దానికి సెపరేషన్ ఇది ఉంటుంది. సో ఇంకొకటి ఏంటి అంటే, ఈ సింగిల్గా ఉండి సెల్ఫ్ ఎంజాయ్ ఇలా చేసుకోవాలా, అమ్మో మళ్ళీ అది కూడా భయమే, అమ్మో రెగ్యులర్గా చేసుకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ అయిపోతుంటాయేమో మనకి అని చెప్పేసి చాలామంది హోల్డ్ చేసుకుంటూ ఉన్నారు. ఆ హోల్డ్ చేసుకోవడం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే స్ట్రెస్ ఎక్కువైపోతుంది. అలా స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల ఏంటి అని అంటే, యాహ్! ఏంటంటే ఇంకా సెల్ఫ్ ఎంజాయ్ చేసుకోలేక, చేసుకుంటే ఏమైనా అయిపోతుందేమో అన్న ప్రాబ్లంతోని వీళ్ళు హోల్డ్ చేసుకుంటున్నారు. సెల్ఫ్ చేసుకోకుండా ఉంటున్నారు. బట్ దాని గురించే ఆలోచిస్తూ ఉంటున్నారనమాట. అలా దాని గురించే ఆలోచిస్తూ స్ట్రెస్ ఎక్కువైపోయి దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. ఇరిటేషను, చిరాకు ఇవి ఎక్కువైపోతున్నాయన్నమాట. సో, వీళ్ళు ఈ స్టేజ్‌లోనే ఇంత ఇరిటేషన్ అది అయిన తర్వాత వన్స్ వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నాక వాళ్ళు వెంటనే కమిట్ అవ్వలేకపోతున్నారనమాట. కమిట్ అవ్వడానికి కూడా ఆలోచించాల్సి వస్తుంది. దట్టు ఏంటి అనంటే ప్రతి స్టేజ్‌లోని ఏం జరగాలో అది జరగాలి అంటారు కదా! కానీ మ్యారేజ్ వచ్చేసరికి అందరూ లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు. సో, అప్పుడేమవుతుంది అనంటే ఇప్పుడు ఒక స్టేజ్‌లో ఫిజికల్ నీడ్ కావాలి బాడీకి. ఆ ఫిజికల్ నీడ్ ఇవ్వట్లేదు. ఇవ్వట్లేదు అంటే ఎవరో ఇస్తూ ఉంటారేమో సింగిల్ అయినా సరే. బట్ అందరికీ అది వర్కౌట్ అవ్వదు మ్యారేజ్ కాకముందు నుంచి. సో, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి చాలా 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 మెంటల్‌గా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోవడం, మెంటల్లీ టైర్డ్ అయిపోయి దేని మీద ఫోకస్ చేయలేక, తర్వాత మెయిన్‌లీ ఏంటి అనంటే వాళ్ళకి ఫిజికల్లీ కూడా ఎక్సర్సైజ్ అనేది ఉండట్లేదు. అలా కాకుండా మీరు మ్యారేజ్ అయ్యాక వాళ్ళు కంపల్సరీ సెక్స్ చేస్తూ ఉండేటప్పుడు, ఇంటర్ కోర్స్ చేస్తూ ఉండేటప్పుడు ఫిజికల్ ఎక్సర్సైజ్ అవుతూ ఉంటుంది. ఇద్దరు బాడీస్, తర్వాత వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్స్, మాట్లాడుకోవడాలు, ఇదంతా దీనివల్ల ఏంటంటే ఫిజికల్తో పాటు మెంటల్లీ హెల్త్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట వాళ్ళకి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే సింగిల్స్గానే ఎక్కువగా గడిపేస్తూ ఉండటం వల్ల ఫిజికల్ వీక్ ఉంటున్నారు, అటు మెంటల్లీ వీక్ ఉంటున్నారు అనమాట. మెయిన్ ఏంటంటే అస్సలు నిద్ర పట్టడం లేదు సింగిల్గా ఉన్న వాళ్ళు ఎవ్వరికీ కూడా. ఏంటంటే ఒకటి వీడియోస్ చూడాలి, అదొకటి. వీడియోస్ చూసిన తర్వాత ఎలా చూస్తూ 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 అలా టైమే తెలియదు వీళ్ళకి. మొబైల్లోనే మొత్తం గడిపేస్తున్నారు. ఈ మొబైల్లో గడపడం వల్ల ఏమవుతుంది అని అంటే వీళ్ళకి ఫ్యూచర్లో కూడా అంటే నైట్ నిద్ర లేకపోవడం ఒక ప్రాబ్లం అయితే, నిద్ర లేకపోతే చాలా డిసీజెస్ వస్తూ ఉంటాయి కదా. ఎస్పెషల్లీ అబ్బాయిలకైతే స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. ఓకే, చాలామంది చెప్తూ ఉంటారు సెల్ఫ్ చేసుకుంటే చాలా ఇదైపోతామంట కదా, వీక్ అయిపోతామంట కదా అని. సెల్ఫ్ చేసుకోవడం వల్ల ఎలాంటి వీక్ అవ్వరు మీరు, నిద్ర లేకపోవడం వల్ల మీరు వీక్ అవుతారనమాట. ఓకేనా? సో కానీ అలా అని చెప్పరు, నేను నైట్ సెల్ఫ్ చేసుకున్నాను అందుకే మార్నింగ్ లేవలేకపోతున్నాను, వీక్ అయిపోతున్నాను, ఇలా అని ఏవేవో వాళ్ళే ఆలోచించేసుకుంటూ ఉంటారు. సో మరి వీటన్నిటికీ చెక్ పెట్టాలి అని అనుకుంటే ఏంటి అని అంటే, సో మ్యారేజ్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అని అంటే దీనికోసమే మ్యారేజా అని నేను చెప్పను, అన్నీ చెప్పాను కదా, మెంటల్లీ హెల్త్, ఫిజికల్లీ హెల్త్, సింగిల్గా ఉన్నా కూడా సెల్ఫ్ ఎంజాయ్కి ప్రయారిటీ ఇచ్చుకోవటం, అలాంటివి చేస్తూ ఉంటే ఏమవుతుంది అని అంటే ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ రెండు కూడా బాగుంటాయి అన్నమాట. సో మరి ఇంకెందుకు సింగిల్గా ఉన్నా అని ఆలోచన పక్కన పెట్టి మింగిల్ అవ్వండి, ఓకేనా? సో అప్పుడు మీ హెల్త్ అనేది మీరే కాపాడుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీరు మాస్టర్బేషన్ చేసుకుంటూ ఉన్నా, డైలీ చేస్తూ ఉన్నా సరే ఎలాంటి ప్రాబ్లము ఉండదు. కానీ మ్యారేజ్ అయ్యాక మైండ్ అనేది మీరు ముందు నుంచే ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, సెల్ఫ్ ఎంజాయ్ వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇంతవరకే, ఆఫ్టర్ that దానికి అని చెప్పేసి అలా మీరు మైండ్ సెట్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అని అంటే, చాలామంది నన్ను ముందు బిఫోర్ మ్యారేజ్ ఎక్కువ సెల్ఫ్ చేసేవాడిని, ఇప్పుడు నా వైఫ్ పక్కనే ఉన్నా నాకు ఎందుకో అంత తనతో మూవ్ ఆన్ అవ్వాలి అనిపించడం లేదు, ఓన్లీ సెల్ఫ్ మీదకే వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా అని చెప్పేసి అనమాట. సో అందుకనే మీ మైండ్ సెట్ని ఏదైనా సరే మనం ఆలోచించే విధానం బట్టి మాత్రమే రొమాన్స్ అనేది జరుగుతూ ఉంటుంది ఇద్దరి మధ్య, అందుకని చెప్పి చెప్తున్నా, ఓకేనా? సో అదే అనమాట. మరి చెప్పాను కదా, సింగిల్గా ఉండి ఆ పని కానీ చేయకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలో, స్ట్రెస్, నిద్ర ఉండదు, హెల్త్ ఇష్యూస్, ఇంకా ఒకటి ఏమిటి చెప్తూనే ఉన్నాను కదా, దేని మీద ఫోకస్ చేయలేరు. మరి వీటన్నిటికీ చెక్ పెట్టేసి తొందర తొందరగా మంచి మంచిగా ఎంజాయ్ చేయాలి అంటే కరెక్ట్ ఏజ్లో మ్యారేజ్ చేసుకుంటే కనుక మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. సో అది ఈరోజు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక definitely like, share and subscribe to ismart Durga. అలానే ఇంకొకటి ఏంటి అంటే, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. అక్కడ నా ఐడి వచ్చేసి ఏంటి అంటే ismart durga vlogs అని ఉంటుంది. సో ఓకేనా, ఎలాంటి డౌట్స్ ఉన్నా కాల్ మీ ఫర్, ఎందుకంటే చాలామంది మీ నెంబర్ ఇవ్వండి, మీ నెంబర్ ఇవ్వండి, నెంబర్ అది ఇవ్వలేము కదా, ఆ విషయం మీకు కూడా తెలుసు కాబట్టి కాల్ మీ ఫర్ యాప్ ద్వారా అయితే కాంటాక్ట్ చేసేయండి. ఓకే.